హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. నిన్న పిల్లలకి బట్టలు తీసుకుందామని బట్టల షాప్కి వెళ్ళాం కదా. లేట్ అయినా కూడా మంచి బట్టలు అయితే కుదిరాయి అన్నమాట. ఇంకా ఏమేం బట్టలు పిల్లలకి తీసుకున్నానా, నాకేం బట్టలు తీసుకున్నాను అనేది మీకు క్లియర్గా రేట్స్తో సైతం చూపించేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా పాప కోసం లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను. తనైతే ఎక్కువగా కోట్ టైపే కావాలి మమ్మీ అనేసి అడిగింది. అందుకనేసి చాలా డ్రెస్సులు అయితే చూసాము. లాస్ట్కి ఇదైతే కుదిరింది. పర్పుల్. ప్రణవి, ఏ కలర్? పర్పులే కదా, పర్పుల్ అనమాట. ఇది కోట్ ఇది. ఇంకా ఇది వచ్చేసి ఫ్రాక్, చాలా బాగుంది. రోల్ టైప్ వచ్చిందనమాట. స్మూత్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. నాకు కూడా బాగా నచ్చింది. అందుకనేసే పాప కోసం ఇది తీసుకున్నాను నేను. బాగుంది లాంగ్ ఫ్రాక్. ఇంకా కోట్ అయితే బాగుంది. మా పాపకు బాగా నచ్చేసింది కోటేని, అందుకనేసి తీసుకున్నాను. పిల్లలకి నచ్చింది తీసుకుంటేనే కదండి వాళ్ళు చిరిగిపోయేంత వరకు వేసుకుంటారు, అందుకనేసి తీసుకున్నాను అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ ఇంకొక డ్రెస్ తీసుకున్నాను పాప కోసము. ఇది ట్రెండీగా ఉండేదానికోసం అనేసి తీసుకున్నాను. ఫస్ట్ అయితే ప్యాంటు, చెప్పడం మర్చిపోయాను. డ్రెస్ అయితే 1500 అయిందండి పాపది లాంగ్ ఫ్రాక్. ఇంకొక డ్రెస్ తీసుకున్నానని చెప్పాను కదండి, ఇదైతే జీన్ ప్యాంట్ వచ్చింది. జీన్ ప్యాంటు, దీనిపైన వచ్చేసి లోపల ఇన్నర్ లాగా ఇన్నర్ వైజ్ వస్తుంది అనమాట. ఒక స్మాల్ స్లీవ్లెస్ టీ షర్ట్, దానిపైన షర్ట్ అనమాట. వైట్ కలర్ కాంబినేషన్ ఇంకా బాగుందనమాట. అందుకనేసి ఇవి తీసుకున్నాను. చాలా స్మూత్గా కూడా ఉంది. బనేనేనే ఇలా చూస్తాను కదా, చాలా స్మూత్గా ఉంది.
అట్నేటో అంటారు మమ్మీ.
ఇది సపరేట్ రేటు, ఇది సపరేట్ రేటు, ఇది సపరేట్ రేటు. కానీ మూడు అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ ఇవి ఈ షర్ట్ మొత్తం కలిపేసి 2000 అనమాట. ఇవి పాపకి ఇవి తీసుకున్నాను. ఇంకా బాబుకి తీసుకున్నాను. బాబుకి రెండు ప్యాంట్లు తీసుకున్నాను. ప్యాంట్లు కూడా
2000 అవే.
మరేటనుకున్నా. బాబుకైతే రెండు ప్యాంట్లు తీసుకున్నానండి. రెండు కూడా చాలా బాగున్నాయి. వాడికి కూడా బాగా నచ్చేసాయి అన్నమాట. వాడికాడ ఈ కలర్ అయితే లేదు, అందుకనేసి ఈ కలర్ తీసుకున్నాను ఈసారి. చాలా బాగుంది. ఇది వచ్చేసి 1000 రూపీస్ అయింది. స్మూత్గా ఉంది, కాటన్ జీన్ టైప్ వచ్చింది అనమాట ఇది. నెక్స్ట్ ఇది నార్మల్ జీన్ కూడా ఒకటి తీసుకున్నాను. ఇలాంటివి రెగ్యులర్గా ఉన్నాయి పిల్లల దగ్గర, కాకపోతే ఇంకోటి తీసుకుంటే బెస్ట్ కదా, బాగుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. దీనిపైకి ఒక షర్ట్, రెండు టీ షర్ట్స్ తీసుకున్నాను. దానిపైకి ఒక షర్ట్ తీసుకున్నాను.
సారీ, రెండు సెట్లు కూడా దీనికి కూడా అవుతాయి అన్నమాట మ్యాచింగ్. అందుకే దీనికి రెండు సెట్లు, దీనికి రెండు టీ షర్ట్స్ తీసుకున్నాను అనుకోండి. ఫస్ట్ అయితే టీ షర్ట్స్ చూపిస్తాను.
అనుకోవడం ఎందుకు, తీసుకున్నావు.
తీసుకున్నాను అనుకోవడం ఎందుకు కానీ. టీ షర్ట్లు అయితే ఇవేనండి. టీ షర్ట్స్ ఇది కూడా 1000 రూపీస్ ప్యాంట్. టీ షర్ట్స్ వచ్చేసి ఒకటి 350 రూపీస్. ఇది 350 రూపీస్ అనమాట. సింపుల్గా ఉంది కదా అనేసి తీసుకున్నాను. అలాగే స్మూత్గా ఉంది, అందుకోసమనే ఇది తీసుకున్నాను. పిల్లలకి ట్యూషన్కి నార్మల్గా వేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను అనమాట ఇది. ఇంకా రెండోది వచ్చేసి ఇదైతే ఇంకా బాగుంటుంది. డిజైన్ వచ్చిందనమాట కిందకి. ఇగోండి డిజైన్ వచ్చింది, కట్ వర్క్ లాగా వచ్చిందనమాట కిందకి. దీనికి ఇంకా బటన్స్ కూడా ఇచ్చున్నారు. ఎల్లో బాగుంది. ఇక్కడ ఎన్ని బటన్స్ వచ్చాయో ఇక్కడ అన్ని బటన్స్ వచ్చాయి అనమాట. ఇక్కడ 3 వచ్చాయి, ఇక్కడ 4 వచ్చాయి. ఇది కూడా 350యే. ఇది నాకు బాగా నచ్చింది, మోడల్గా ఉంటుంది. ఎప్పుడు కింద రౌండ్ స్క్వేరు కాకుండా ఇలా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇకపోతే ఆ ప్యాంట్ పైకి రెండు షర్ట్లు తీసుకున్నానని చెప్పాను కదా, ఇవేనండి ఆ సెట్స్. ఈ సెట్లో ఏంటంటే ఉండండి, ఈ సెట్లో ఏంటంటే మా బాబుకి ఈ సెట్ బాగా నచ్చింది. నాకు జీన్ ప్యాంట్ల పైకి సెట్లే బాగా ఇష్టం అండి, అందుకే నేను ఎక్కువ సెట్లే ప్రిఫరెన్స్ ఇస్తాను. కాకపోతే ఇలాంటివి కూడా వేస్తే బాగుంటుంది కదా పిల్లలకి అనేసి ఇవి కూడా తీసుకున్నాను అనమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది, సారీ మా బాబుకి నచ్చింది, అందుకని వాడికి నచ్చింది తీసుకున్నాను. ఇది వచ్చేసి 450 రూపీస్ అయింది ఈ షర్ట్. స్మూత్గా ఉంది కూడాను, కాటన్ కాదు బట్ స్మూత్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ షర్ట్, ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది. నేను మా బాబుకి చిన్నప్పుడు కూడా ఎక్కువగా షర్ట్సే యూజ్ చేశాను అనమాట. అదేంటో నాకు మగపిల్లలు షర్ట్లు వేసుకుంటేనే చాలా నచ్చుతారు, బాగుంటుంది కూడా వాళ్ళకి, లుక్ వైజ్ బాగుంటారనమాట. అందుకనేసి ఈ షర్ట్ అయితే ఈ జీన్ ప్యాంట్కి కరెక్ట్ మ్యాచ్ అవుతుంది, అందుకనేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 600. ఇది కాటన్, స్మూత్గా ఉంది, చాలా బాగుంది. పిల్లలు ఎంతసేపు అయినా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. నాకు బాగా నచ్చింది ఈ డ్రెస్. ఇకపోతే మా ఆయన కోసము, మా ఆయన అయితే తీసుకుంటామని చెప్పారు, కానీ అదేంటో మరి నాకు ఒక్కటైనా తీస్తేనే <laughs> సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా అనేసి అతని కోసము ఒక కాలర్ ఉన్న టీ షర్ట్ తీసుకున్నాను. చాలా బాగుంది. ఇది బ్లాక్ కాదు, నేవీ బ్లూ.
దగ్గరికి తెచ్చోబెట్టు
క్లాత్ చాలా స్మూత్గా ఉంది, దగ్గరికి రాలేను కానీ చాలా స్మూత్గా ఉంది. నావీ బ్లూ బాగుంటుంది. నాకు ఇది బాగా నచ్చేసింది అనమాట. ఇది 600 అనమాట. 600 అయినా పర్వాలేదు, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. బాగుంది ఇది కూడాను. ఇంకెంతకంటే దీని గురించి చెప్పలేను. నెక్స్ట్ నేను రెండు టాపులు తీసుకున్నాను. ఒకటి వచ్చేసి కాటన్, కాటన్ పర్లే అవనీలే. ఒకటి వచ్చేసి కాటన్, ఇది కాటన్ ప్లస్ లైట్గా సిల్క్ కలిసిందనమాట. బాగుంది, వేసుకుంటే బాగుంది. ట్రయల్ వేసాను, బాగానే అనిపించింది, అందుకనేసి తీసుకున్నాను అనమాట. దీనికి నాకు బ్లాక్ లెగ్గిన్ అండ్ చున్నీ ఉన్నాయి కనుక ఇది తీసుకున్నాను. ఇంకా దీనికి స్పెషల్ ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వచ్చింది, అందుకు నాకు ఇంకా నచ్చేసింది అనమాట. అందుకోసం ఇది తీసుకున్నాను. ఇదైతే చాలా తక్కువ రేట్ అండి, నాకైతే 350 రూపీస్ పడింది ఈ డ్రెస్. బాగా నచ్చేసింది. ఓ పక్కలో మా పాప షాక్ అయిపోతుంది, 350 అంటే నమ్మబుద్ధి వేయట్లేదు అనేసి. నాకైతే ఇది బాగా నచ్చేసింది కలర్. రెండోది ఇది బ్లూ, బ్లూ కాదు, వైలెట్ కలర్. ఇది వైలెట్ కలర్. We cut ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ కదండి, కానీ వీ కట్లో ఇక్కడ ఇంకా డిజైన్ లాగా వచ్చేసింది, రౌండ్గా వచ్చిందనమాట. ఇది రౌండ్ వచ్చింది కానీ we cut షేపే వస్తుంది అనమాట వేసుకుంటే. తర్వాత నాకడ హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. వేసుకొని ట్రయల్ వేసి చూశాను, చాలా బాగుంది లుక్ వైజ్ కూడాను. తర్వాత నా దగ్గర దీనికి మ్యాచ్ లెగ్గిన్ ఇంకా చున్నీ ఉన్నాయి కనుక ఇది కూడా తీసేసుకున్నాను. సూపర్గా ఉంది. నాకైతే ఈ రెండు బాగా నచ్చేసాయి. దసరా శారీస్ కాకుండా డ్రెస్సులు ఏంటి అనుకోవడానికి ఏం లేదండి, ఎందుకంటే శారీస్ కూడా ఇంతకుముందు చూపించాను వీడియోలోన, బోల్డ్ ఉన్నాయి. అవైతే ఇంకా బ్లౌజెస్ స్టిచ్ చేయలేదు, అందుకనే శారీస్ తీసుకోకుండా డ్రెస్సులు అయితే తీసుకున్నాను. నాకు తెలిసి రీజనబుల్ రేట్స్లోనే తీసుకున్నాను అనుకుంటున్నాను. మీకు ఇందులో ఏ డ్రెస్సులు నచ్చాయో, రేట్స్ నచ్చాయో లేదో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.